వెంకట సత్యసాయిని ఈ గుడిలో పనిచేస్తాను. వాళ్ళ నాన్నగారి టైం నుంచి పనిచేస్తాను
ఎవరు నిన్ను కొట్టిన ఆయన వాళ్ళ నాన్నగారు, మీ నాన్నగారు.
కాదండి, మా నాన్నగారు, మా నాన్నగారి నుంచి పనిచేస్తున్నారండి.
పనిచేస్తున్నాను. అప్పటి నుంచి పనిచేస్తున్నాను. ఈ కొట్టినాయన కూడాను చాలా కాలం నుంచి నాకు తెలుసు, బాగానే పలకరిస్తాడు. ఆయన కొబ్బరికాయ పాలు తెచ్చాడు. తెచ్చాక ఆ కొబ్బరికాయ కొట్టి పాలు పోయడంలో కొంచెం పక్కన పట్టి ఉంటాడు
అంతే సహజంగా.
సార్. అది ఆయన వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే కొబ్బరి చెక్క ప్రసాదం తీసుకోండి అని కేకేశాడు. కేకేస్తే వెనక్కి వచ్చి కొట్టాడు, మామూలుగా కొట్టాడు. నన్ను కొట్టవలసిన పని ఏంటంటే ఎగిరి తన్నకూడదు. ఇదంతా జరుగుతూ నా మామూలు బూతులు మాట్లాడడం ఇవన్నీ జరుగుతుంటే పక్కన అమ్మవారి గుడిలో విజయ్ కుమార్ అని వచ్చింది. ఆయన వచ్చి
ఆయన ఎవరండి? విజయ్ కుమార్ గారు
సహాయకుడు ఆయన రాజమండ్రిలో ఉన్నారు.
రాజమండ్రి
పని మీద వెళ్ళారా?
ఆయనేమో వచ్చి చంద్రరావు గారు తప్పు పద్ధతి అది, అందరూ వాళ్ళ కూడా బయటికి రండి అంటే ఆయన్ని నువ్వెవటరా చెప్పడానికి ఆయన్ని కొట్టాడు.
కాలుతో తన్నింది ఎవరిని? మిమ్మల్ని విజయ్ కుమార్ గారిని? కాలుతో తన్నింది ఎవరిని?
నన్ను
మిమ్మల్ని
వీడిని చెంపపెట్టి కొట్టి తర్వాత కాలుతుందండి.
కాలుతో తన్నారు.
అది జరిగింది.
మీకు
ఈ విషయం మేము ఈవోకి చెప్పాము. ఈవో గారేమో నేను చూస్తానమ్మా అని చెప్పి ఆయనేమో పోలీస్ స్టేషన్
ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారండి. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ FIR file చేశారండి.
నేను సిఐ గారితో నన్ను మాట్లాడి ఎఫ్ఐఆర్ ఓపెన్ చేయించాను.
అదే అండి, ఇప్పుడు డీసీ గారి దగ్గర కూడా వెళ్ళామండి. డీసీ గారి దగ్గర డిఎస్పీ గారు కూడా వచ్చారండి. ఇలా జరిగింది, ఇలా జరిగింది. డీసీ కూడా ఉన్నారండి. డీసీ కూడా డిఎస్పీ అయితే మాట్లాడారు, మాతో మాట్లాడారండి. మీరు మామూలుగా పని మీరు చేసుకోండి, మీకు ఏం ఇబ్బంది రాదు మీకు.
మనకి ఇబ్బంది అండి, తమిళ మనం అయితే ఇబ్బంది కాదండి. ఇప్పుడు కొట్టినాడు అసలు డిఎస్పీ మాట్లాడేదా అంటూ డీజీ మాట్లాడేదా అర్థం లేదు.
అంటే
ఎందుకంటే తమిళ ముందు మనకి ఇబ్బంది ఏముంటుంది? ఇప్పుడు వాడిని అరెస్ట్ చేయాల్సిన బాధ్యత డిఎస్పీ తీసుకోవాలి తప్పితే దీంతో ఆ మాట మాట్లాడుతున్నా డిఎస్పీ తప్పు కదా అది.
నేను సిఐ గారితో మాట్లాడేటప్పుడు, సారా మేము ముందుగానే చెప్తున్నాం, మేము సాట్ ఎంప్లాయీస్ గా 332 పెట్టాము అని అన్నారు. తీరా మోసం ఈయన గవర్నమెంట్ ఎంప్లాయీ ఏమో అని మనం అనుకున్నాం, కాదు, ప్రధాన అర్చకుడు ఈయన, వీళ్ళ అసిస్టెంట్ ఈయన. ఈయన మీద 332 పెడితే లాభం ఏంటి?
అంటే ఇప్పుడు మీరు అసలు ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా, అంటే టెంపుల్ ఎంప్లాయీ అయినా, లేకపోతే కాంట్రాక్టర్?
కాదు కాదు, కాంట్రాక్ట్ కాదు,
సహాయకుడు, అర్చకుడు సహాయకుడు.
సహాయకుడు ఎవరు కొట్టినా సరే వాళ్ళు సహాయకుడైనా పనిచేసి అభిషేకం చేసి ఒక అర్చకుని కొట్టడం అనేది ఎంత దారుణమైన విషయం అది.
అంటే వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి ఉన్నారండి అది.
అయితే దాంట్లో ఒక పూజారి నువ్వు అర్చకుడు నువ్వు కొడుతున్నావు అంటే దాంట్లో దారుణం, దాంట్లో మొహమాటం లేదు.
పోనీ విజయ్ కుమార్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా?
ఎవరినైనా
ఆయన ఈ టెంపుల్ పేరు మీద ఉందండి ఆయన.
మరి ఇంకా ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా.
ఆయన కొట్టాడు. ఆ గవర్నమెంట్ ఎంప్లాయీ కాదని కాదు కదా, పూజారులు కొడితే తప్పే కదా. ఎవరిని కొట్టినా పూజారి అనేవాడు ఎందుకు కొడతారు?
అదే ప్రధాన ఫ్యామిలీ అంతా పూజారులే కదా.
డిఎస్పీ గారు చెప్పారండి ఇందాక.
ఆ సెక్షన్ దాంట్లో వస్తుందో రాదో.
డిఎస్పీ గారు అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ ఇది కాదంటే.
అది రాకపోతే రెగ్యులర్ కేసు పెడతారు. ఇప్పుడు ఈయన కొట్టిన ఆయన ఎంప్లాయీ, టెంపుల్ ఎంప్లాయీ కాబట్టి అది గవర్నమెంట్ ఎంప్లాయీని కొట్టిన కేసు రావాలి. ఈయన రెగ్యులర్ కేసు ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు కాబట్టి రెగ్యులర్ రెండు కేసులు పెట్టాలి. ఇప్పుడు ఆయన ఎంప్లాయీని కొట్టిన దానికి కేసు పెట్టాలి. అదేవిధంగా ఈయన ఎంప్లాయీ కాదు కాబట్టి ఈయన మీద కొట్టిన దానికి ప్రైవేట్ గా సాధారణ వ్యక్తిని కొడితే ఏ కేసు పెట్టాలో ఆ కేసు, ఆ రెండు కేసులు వాళ్ళ మీద పెట్టాలని వాళ్ళు మనం అడుగుదాం, డిమాండ్ చేద్దాం దీని గురించి.
ప్రైవేట్ కేసు.
దీని మీద ఎంత దాకా వెళ్తాం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పంపించారు మిమ్మల్ని మాట్లాడరమ్మని. తిరిగి 45 రోజులు అధికారంలో రాగానే మీ అందరికీ కూడా 100% న్యాయం చేస్తాం. రాష్ట్రంలో జరిగినటువంటి అన్ని ఈ దాడులన్నింటినీ మీరు కూడా కమిటీ వేసి రివ్యూ చేసి ప్రతి ఒక్కరిని శిక్షించే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తీసుకుంది. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బ్రాహ్మణ సాధికార కమిటీకి అధ్యక్షుడిగా ఉన్నాను. మా సూర్యనారాయణ గారు మా కమిటీ మెంబర్, అధికార ప్రతినిధి. అదేవిధంగా రవి గారు ఈ కాకినాడ పార్లమెంట్కి అధ్యక్షుడిగా ఉన్నారు బ్రాహ్మణ సాధికార కమిటీకి. ఇవాళ నిన్న ఇక్కడ జరిగినటువంటి విషయం చూశారు. సోమవారం నాడు ఎంతో బిజీగా ఉన్నటువంటి సందర్భంలో ఒక వైసీపీ నాయకుడు ఎక్స్ కార్పొరేటర్ వచ్చి పాలిచ్చి పూజ చేయమంటే చేస్తున్న తరువాత కొబ్బరికాయ తీసుకెళ్ళండి స్వామి అని పిలిస్తే చెంప పెట్టి కొట్టడం అనేది ఎక్కడన్నా జరిగిందా మీ ద్వారా అడుగుతున్నా. తర్వాత పక్కన ఉన్నటువంటి అమ్మవారి గుళ్ళో ఉన్నటువంటి పూజారి గారు వచ్చి, ఏమండి ఎందుకు మీరు ఈ విధంగా చేస్తారు, గుళ్ళో తప్పు కదా అంటే ఆయన్ని కూడా కొట్టాడు. ఈ సంఘటన జరిగిన తర్వాత పోలీస్ కేసు పెడతామని చెప్పి వాళ్ళు పోలీస్ కేసు పెట్టడం జరిగింది. పోలీస్ కేసు పెడితే ఇవాళ ఇప్పుడే మీరు కూడా ఇందాక ప్రెస్ కాన్ఫరెన్స్ లో పెట్టి ఈవో గారు మేము అన్ని సరి చేస్తామని చెప్తున్నారు. ఈవో గారికి మీ ద్వారా నేను ఒకటే తెలియజేస్తున్నా, ఈవో గారు కానీ డిఎస్పీ గారికి కానీ అదేవిధంగా డీసీ గారికి కానీ మీ ద్వారా ఒకటే నేను చెప్తున్నా, అయ్యా ఇవాళతో ఆగిపోలేదు. 45 రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతుంది. అప్పుడు మీ ద్వారానే ఎంక్వైరీ చేయించి ఈ బాధితులకు న్యాయం చేసి ఎవరైతే వాళ్ళని శిక్షించే కార్యక్రమం 100% తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని మీకు నేను తెలియజేస్తున్నా.